ఇవైతే కొనిండే పిల్లలు, వీళ్ళైతే కొని కొని వేసుకొని అయితే పోతున్నారు. నా ఏం రేట్ పడా? నా మీరు తీసుకునిందేనా? నా ఏం రేట్ పడినా? హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనం బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత. ఇక్కడైతే చిన్న చిన్న పిల్లలు, మనం సాకే పిల్లలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి పిల్లలు అయితే. ఇంకా ఈ రోజు బైరెడ్డిపల్లిలో పెద్ద పిల్లలు అయితే చేరింది, మంచి క్వాలిటీ పిల్లలు అయితే చేరింది. అది సపరేట్ వీడియో అయితే చేస్తాను, ఇదే సపరేట్ వీడియో అయితే ఉంటుంది. ఈ బైరెడ్డిపల్లి వచ్చి పలమనేరు తాలూకు, చిత్తూరు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్ లో అయితే వస్తుంది. ఇంకైతే వెళ్దాము, డీటెయిల్స్ అయితే అడుగుదాము. పిల్లలు అయితే హెవీగా వచ్చినాయి, చూడొచ్చు. ఫుల్ ఫుల్ బిజీ బిజీ వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. నా చేత అయినంత ట్రై చేస్తాను నేను రేట్లు అడగడానికి. ఇంకా వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాము. ఈ వీడియో కానీ ఏమైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ వేయండి చాలు నాకు. ఇంకా వెళ్ళిపోదాం, వెళ్ళి డీటెయిల్స్ అయితే అడుగుదాం. చూడొచ్చు, కొంచెం పెద్ద సైజ్ పిల్లలు చూస్తున్నారు. అక్కడ వాళ్ళు వ్యాపారాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయి. పిల్లలు చూడండి, ఫుల్ యాక్టివ్ యాక్టివ్ గా అయితే ఉన్నాయి. వీళ్ళైతే పిల్లలు అన్ని అడుగుతున్నారు వాళ్ళు, అంతా 19 పిల్లలు కావాలా అని వ్యాపారం అయితే జరుగుతున్నాయి. చూడొచ్చు, ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఏం రేట్ చెప్తారు? అయిపోయిందయా? ఏం రేట్ ఇచ్చినారు? జత జత 22,000తో ఇచ్చేస్తున్నారు అని చెప్తున్నారు. ఎవరు తీసుకోనేది? యా ఊరు వాళ్ళు? యా ఊరు వాళ్ళు అనేది తెలియదంట. జత 22,000 లెక్కతో అన్ని తీసుకుని ఉన్నారు అని అయితే చెప్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి. గూడూరు పిల్లలు ఇవి. గూడూరు నుంచి వేసుకుని వస్తారు వీళ్ళు పిల్లలు. చూడొచ్చు, అక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయి, వాళ్ళే కొనిండేది అని చెప్తున్నారు. ఇక్కడ కొంచెం చిన్న సైజ్ పిల్లలు అయితే ఉన్నాయి. ఏం రేట్ చెప్తారో అయితే అడుగుదాము. కొంచెం చిన్న సైజ్ పిల్లలు ఇవి, ఫుల్ యాక్టివ్ యాక్టివ్ గా అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు ఈ పిల్లలు? జతనా? ఇది జత 15,500 చెప్తున్నారు. చిన్న సైజ్ పిల్లలు ఇవి. జత 15,500 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే కాదు, చెప్పిన రేట్లు అయితే ఫైనల్ రేట్ అయితే కాదు. తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇలా ఉన్నాయి. ఇదైతే ఫుల్ ఖాళీ అయిపోయినాయి. 5 పిల్లలు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారు పిల్ల? 10,500. ఒక పిల్ల 10,500 లెక్క చెప్తున్నారు ఆయన వాళ్ళవి. వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. ఒక పిల్ల 10,500 లెక్క చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ అయితే కాదు, చెప్పే రేట్లే ఫైనల్ రేట్ అయితే కాదు.
ఇక్కడ ఉన్నాయి 4 పిల్లలు. తీసుకుంటారా మీరా? ఏం రేట్ కూడా?
25,000.
జతనా?
జత 25,000.
జత 25,000 పడినాయి అని చెప్తున్నారు. ఇవి పెద్ద సైజ్ పిల్లలు చూడొచ్చు, కొమ్మలంతా వచ్చినాయి, బాగా కొమ్మలంతా బాగా వచ్చినాయి. ఇవైతే బిర్న మేత పట్టుకుంటాయి ఇవి పెద్ద సైజ్ పిల్లలు. ఆ యొక్క కొని ఎంత మీది యా ఊరుకా? బంగారు పెడతాను ఇంకా వచ్చినారా మీరు? మీరు కూడానా? అంతా వీళ్ళంతా బంగారుపేటతో ఇంకా వచ్చినారంట. బంగారుపేటతో ఇంకా వచ్చి తీసుకున్నాము అని చెప్తున్నారు. అంటే కర్ణాటక వీళ్ళది, కర్ణాటక ఇంకా వచ్చినారంట. చూడొచ్చు. ఇంకా ఇక్కడ ఉన్న పిల్లలు కట్టకట్టే ఉన్నాయి. ఏం రేటు అని అడుగుదాము, ఏం రేట్ చెప్తారు? ఏం రేట్ చెప్తారు పిల్లలు? 16,000 చెప్తాను జత. జత 16,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇది పిల్లలు అయితే ఫుల్ యాక్టివ్ గా అయితే ఉన్నాయి. హాయ్ చెప్పండి. హాయ్ చెప్తున్నారు, నమస్కారం చెప్తున్నారు మన సబ్స్క్రైబరే. ఇవైతే కొనిండే పిల్లలు, ఇవైతే కొని కొని వేసుకొని అయితే పోతున్నారు.
కూడా కనలేరబ్బా.
నా ఏం రేట్ పడా? ఒక పిల్ల 9,000 పడినా. మీరు యాట ఇంకా వచ్చినారనా?
మల్లానూరు.
మళ్ళా
మల్లానూరు కుప్పం పక్కన.
కుప్పం దానికి వస్తారా? ఇదైతే మల్లానూరు అంట. ఒక పిల్ల 9,000 పడింది అని చెప్తున్నారు ఈ అన్న వాళ్ళది. నా ఇప్పుడే ఫస్ట్ వస్తాడు లేదా ఇంతకు ముందరే తీసుకున్నారు ఇంకా మీరు?
మేము వస్తా ఉంటాం సంతకు. ఈ పిల్లులు ఈ వారం తీసుకుంటాం.
పిల్లలు ఈ వారం తీసి
అంటే పంటలకంతా అమ్మేస్తుంది కదా, తెలుగుదానికి దానికంతా.
పెద్ద పిల్లలంతా అమ్మేస్తారు.
అవి అమ్మేస్తే కుట్టి తీసుకోపోయి సాకి.
ఇవి అవి కూడానా?
అవి కూడా తలాకు మూడు మూడు పిల్లలు,
ఆయన పట్టుకుపోతా ఉన్నావు కూడా. అంత ఎన్ని పిల్లలా? 9?
9 పిల్లలు.
సరేనా. అంతా 9 పిల్లలు కొన్నారంట ఇల్లు. ఒక పిల్ల 9,000 లెక్క పడింది అని చెప్తున్నారు. వాళ్ళైతే కుప్పంతో ఇంకా వచ్చారంట. ఇంకా మిగతా పిల్లలు అయితే అక్కడ పట్టుకోపోతున్నారు ముందర. సరేనా. ఇక్కడ ఒక 2 నల్ల పిల్లలు అయితే ఉన్నాయి. నా మీరు తీసుకునిందేనా? అన్న ఏం రేట్ పడినా?
10,000.
ఒక పిల్ల రెండు సరి 15?
రెండు 10,000.
రెండు షేర్ 15,000 పడింది అని చెప్తున్నారు. వీళ్ళైతే వీళ్ళు కొన్నారంట. చూడొచ్చు పిల్లలు ఎట్లున్నాయి అని. నా మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
మేము
నా తమకుమా ఇక్కడ కోలాడతావా? ఆడ ఇంకా వస్తారా? అంటే ఇప్పుడే ఫస్ట్ తీసుకోవాలా లేదా ఇంతకు ముందు తీసుకుపోయింట్రా?
ముందు తీసుకుంటాను.
ముందు తీసుకుపోయింట్రా? వీళ్ళైతే టమకా ఈ కర్ణాటక ఇంకా వచ్చారంట. వీళ్ళు ఇక్కడ 2 పిల్లలు తీసుకున్నారంట. రెండు షేర్ 15,000 పోయింది జత అని చెప్తున్నారు.
ఇది కర్ణాటక తమిళనాడు బార్డర్ కి దగ్గర కాబట్టి ఈ బైరెడ్డిపల్లి ఇక్కడికి కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి కూడా వస్తారు పిల్లలు కొనడానికి. చూడండి ఇక్కడ ఉన్నాయి వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి, అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, ఇవి కొంచెం పెద్ద సైజ్ పిల్లలు. నా ఏం రేట్ చెప్తారన్నా? జత ఏం రేట్ చెప్తారు? 25. జత 25,000 చెప్తున్నారు. పిల్లలు చూడొచ్చు. అవి 23. అవి మీవేనా? అవి 23 చెప్తున్నారు. కొంచెం చిన్న సైజ్ పిల్లలు. వెళ్దాము, అడుగుదాము అక్కడ. ఇవి 25,000 చెప్తున్నారు జత. అవి 23,000 చెప్తున్నారు. అది ఫైనల్ ఉండదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. ఇక్కడ ఒక పిల్ల అయితే ఉంది. నా తీసుకుంటానా? నా ఏం రేట్ కూడా?
13.5.
13.5. 13,500 పడింది అని చెప్తున్నారు. కొంచెం పెద్ద సైజ్ పిల్ల ఇది. చిన్న చిన్న సైజ్ పిల్లలు అంతా ఉన్నాయి చూడొచ్చు. చిన్న సైజ్ పిల్లలు వీళ్ళైతే కొన్నాగట్లున్నారు. 3 సేరు 30, 3 సేరు 30,000 అయింది అని చెప్తున్నారు. ఇవి వీళ్ళైతే తీసుకున్నారంట వాళ్ళు, ఆయన వాళ్ళది. ఇవి కొంచెం చిన్న సైజ్ పిల్లలు. ఇవేం రేట్ చెప్తారు అని అయితే అడుగుదాము. ఏం రేట్ చెప్తారు జత? 14. జత 14,000 చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, మళ్ళీ దాంతో కొంచెం బేరాలు అయితే ఉంటాయి. హాయ్ చెప్పా, హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ ఉన్నాయి. నాకు తీసుకుంటానా? నా ఏం రేట్ పోడు పిల్ల? ఒక పిల్ల 8-8 వేలు పడింది. ఒక పిల్ల 8,000 పడింది అని చెప్తున్నారు. చూడొచ్చు పిల్లలు, వీళ్ళు కొనిండే వాళ్ళే. ఒక పిల్ల 8-8 వేలు పడింది అని అయితే చెప్తున్నారు. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా? మీరు యాడ్ ఇంకా వచ్చినారు?
పల్లె మంచికల్ తెలుసా? పల్లె మంచికల్లా
కొలదేవు, కొలదేవి.
పల్లె పక్కన అనుకో ఇట్లు కొట్టాను.
అవునా? వీళ్ళైతే ములబాగలతో ఇంకా వచ్చినారంట. కొలదేవి అంటే వెళ్ళి నేను షెడ్లు అమ్మేపాక మీరు పట్టుకోనేది అంటే ఇంతకు ముందు వచ్చి తీసుకోపోయింటే అది ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ ఇదే కొంచెం ఇదే ఫస్ట్.
ఇప్పుడే ఫస్ట్ టైం. ఏమనిపించారు రేట్లు? పర్వాలేదు అనిపించినా, జాస్తి అనిపించినా?
కొంచెం
అదే పిల్ల కొద్ది రేటు. సరేనా? లేదా పిల్ల కొద్ది రేటు ఉంటుంది అని చెప్తున్నారు. 1 2 3 4 5 6 7 పిల్లలు తీసుకున్నారా? ఉన్నాయి. వీళ్ళు కొన్ని పిల్లలే. నాకు తీసుకుంటారా ఇవి? నా ఏం రేట్ కూడా?
22.5 పడింది.
మూడునా? మూడు సేరి 22,500 పడినాయి అని చెప్తున్నారు మూడు పిల్లలు. అన్న మీరు యాడ్ ఇంకా వచ్చినారనా? పలమనేరు. సరేనా సరేనా. వీళ్ళైతే పలమనేరుతో ఇంకా వచ్చినారంట. మూడు పిల్లలు కొన్నారు, 22,000 పడింది అని చెప్తున్నారు. గూడూరు పిల్లల సంత, బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత. మంచి మంచి పిల్లలు అయితే వచ్చినాయి చూడొచ్చు. ఇవి కొంచెం పెద్ద సైజ్ పిల్లలు, ఫుల్ యాక్టివ్ గా అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి వారం ఇట్లే జరుగుతుంది సంత. వీళ్ళైతే గూడూరు ఇంకా పిల్లలు అయితే వేసుకొని వచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. ఏం రేట్ చెప్తారు
ఇది 30,000 జత.
ఇవి జత?
30,000 జత.
అవి చిన్నవి అయితే
అంతా ఒకే రేటే.
అంతా ఒకే రేటేనా? జత 30,000 చెప్తున్నారు. అది ఫైనల్ ఉండదు, మళ్ళీ బేరాలు ఉంటాయి కదా. జత 30,000 చెప్తున్నారు, అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు, ఇవంతా పిల్లలు యాక్టివ్ గా ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు పిల్లలు తీసుకుంటే ఏమంటే మనకి త్వరగా మేత అయితే పట్టుకుంటాయి. కానీ వీళ్ళు చెప్పిన రేటే ఫైనల్ రేట్ అయితే కాదు, తర్వాత బేరాలు అయితే ఉంటాయి. చూడండి, ఇక్కడ రెండు పిల్లలు అయితే పట్టుకున్నారు ఆయన. ఇక్కడ ఏం రేటుతో కొన్నారు అని అయితే అడుగుదాము. నా తీసుకుంటారా అన్న? ఏం రేట్ కొన్నా?
27,000.
రెండు పిల్లలు సేరి 27,000 పడినాయి అని చెప్తున్నారు. ఇవి పెద్ద సైజ్ పిల్లలు, కొంచెం కొమ్ములు అయితే పుట్టినాయి. నా మీరు యాడ్ ఇంకా వచ్చినారనా? బంగారుపేట ఇంకా వస్తారా పిల్లలు కొనేకే? అంటే ఇంతకు ముందు తీసుకుంటారు, ఇప్పుడే ఫస్ట్ టైం తీసుకోపోయింటారు.
ముందు తీసుకొని పోయింది.
సరేనా. వీళ్ళైతే బంగారుపేట ఇంకా వచ్చినారంట. అంటే కర్ణాటక తమిళనాడు బార్డర్ దగ్గర కాబట్టి కర్ణాటక తమిళనాడు నుంచి కూడా వస్తారు ఇక్కడ పిల్లలు తీసుకోపోవడానికి. ఇవైతే గూడూరు పిల్లలు. ఇక్కడ మూడు పిల్లలు అయితే ఉన్నాయి. నాకు తీసుకుంటారా? నా ఏం రేట్ కూడా? 22, 22.5 జత. మూడు సేరి, మూడు సేరి 22,500 పడింది అని చెప్తున్నారు. 22,500. మూడు కొంచెం చిన్న సైజ్ పిల్లలు, యాక్టివ్గా అయితే ఉన్నాయి, నెంబరేస్తున్నాయి. ఓకే అన్న, మీరు యాడ్ ఇంకా వచ్చినారు? పలమనేరు. వీళ్ళైతే పలమనేరు ఇంకా వచ్చినారంట. ఇట్లా పిల్లలు అయితే తీసుకోపోతుంటారు. చూడండి, హెవీ హెవీ ఫుల్ రష్ అయితే ఉంది. ఇదంతా గూడూరు పిల్లల సంత. ఇంకా ఇక్కడ చూడొచ్చు, ఫుల్ యాక్టివ్ యాక్టివ్ గా అయితే ఉన్నాయి పిల్లలు. ఫుల్ బిజీ బిజీగా వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఒక రెండు పిల్లలు ఉన్నాయి. నా తీసుకుంటారా? లేదు. చూడండి, పిల్లలు యాక్టివ్ గా ఉన్నాయా లేదా చూసుకొని తర్వాత వీపు కట్లు అంతా చూసుకొని తర్వాత అయితే తీసుకోవాలి పిల్లలు.
చూడండి, ఫుల్ బిజీ బిజీగా అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇది బైరెడ్డిపల్లి గూడూరు పిల్లల సంత. చిన్న పిల్లలు ఉంటాయి, పెద్ద పిల్లలు ఉంటాయి. మనకి ఆ పిల్లలు కావాలో ఆ పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి రేట్ అయితే ఉంటాయి. వీళ్ళు జతల లెక్క కావాల్సిన ఇస్తారు, సింగిల్ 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 కావాలన్నా ఇస్తారు. ఇంకా చూసారు కదా, వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.